Hi friends, welcome to our YouTube channel. చూసుకున్నట్లయితే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి సంబంధించి మన తెలుగు రాష్ట్రాల నుండి అందరికీ కూడా చెన్నై పడడం జరిగింది. ఎగ్జామ్ సెంటర్ చెన్నైలో ఈ కోవిలింబాకం కోవిలింబాకం అనేది ఎగ్జామ్ సెంటర్ రావడం జరిగింది. ఈ యొక్క కోవిలింబాకం అనేది మనం యొక్క చెన్నై నుండి ఎలా వెళ్ళాలా చూసుకున్నట్లయితే, ఎవరైతే మనకు తెలుగు రాష్ట్రాల నుండి వచ్చేవాళ్ళు ఇటు ఎగ్మోర్కు రీచ్ అయ్యే ట్రైన్ కానీ, అటు ఎం ఎం ఎంజీఆర్ సెంట్రల్ స్టేషన్కి కానీ రీచ్ అయ్యేటువంటి వారు రెండు రకాలుగా వెళ్ళొచ్చు. మనకి తెలుగు రాష్ట్రాల నుండి రెండే రెండు స్టేషన్లు ఉంటుంది. ఒకటి ఎగ్మోరు లేదా సెంట్రల్ రావడానికి అవకాశం ఉన్నటువంటి ట్రైన్లని ఈ రెండు స్టేషన్కి వస్తాయి. ఈ రెండు స్టేషన్లకు వచ్చిన తర్వాత మనం ఎక్కడ ఎక్కాలి చూసుకున్నట్లయితే, ఎవరైనా తెలుగు రాష్ట్రాల నుండి వచ్చిన వారు సెంట్రల్లో దిగినట్లయితే మీకు సెంట్రల్ రైల్వే స్టేషన్కి ముందే మనకి చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ ఉంటుంది. చూడండి, చెన్నై పార్క్ రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మనకి రెండు ట్రైన్లు అనేవి రావడం జరుగుతుంది. Beach to Tambaram, beach to Chengalpattu, ఈ రెండు ట్రైన్లే తిరుగుతాయి. చెంగల్పట్టు అనేది లాస్ట్, బీచ్ తాంబరం అనేది మిడిల్లో ఉంటుంది. ఎవరైనా చూసుకున్నట్లయితే చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ అనేది మనకి సెంట్రల్ రైల్వే స్టేషన్కి ముందుంటుంది. సెంట్రల్ రైల్వే స్టేషన్ ముందే ఉంటుంది చెన్నై పార్క్ స్టేషన్. అక్కడ చెన్నై పార్క్ స్టేషన్లో రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళిన తర్వాత మనకు తాంబరం ట్రైన్స్ కానీ చెంగల్పట్టు ట్రైన్స్ కానీ ఎక్కిన తర్వాత, మీరు ఈ ట్రైన్స్ ఎక్కిన తర్వాత మీరు తాంబరంకు ముందు స్టేషన్ అనగా క్రోంపేట్ అనేటువంటి క్రోంపేట్ చూడండి, ఆగండి చూపిస్తాను మీకు. ఇక్కడ తాంబరం ట్రైన్స్ ఎక్కిన, చెంగల్పట్టు ట్రైన్స్ ఎక్కినా, మనం చెన్నై పార్కులో ఎక్కినా, ఒకవేళ ఎగ్మోర్లో ఎక్కినా సరే మనకి తాంబరం లేదా చెంగల్పట్టు ఈ రెండు ట్రైన్స్లో ఏది ఎక్కినా సరే మనం క్రోంపేటలో దిగాల. చూసుకున్నట్లయితే మనం క్రోంపేటలో దిగాల. క్రోంపేటలో దిగిన తర్వాత మనకు బయటకు వచ్చిన తర్వాత నైంటీ నైంటీకి సంబంధించిన బస్ బస్సెస్ వస్తాయి. అక్కడ నుండి మనకి క్రోంపేట నుండి మనకి ట్వంటీ మినిట్స్ పడుతుంది. కోవిలింబాకం కోవిలింబాకం మనకి ట్వంటీ మినిట్స్ పడుతుంది అక్కడ నుండి జర్నీ. ప్రతి ఒక్కరు కూడా క్యా మీకు వీలైతే బస్ కానీ లేదా తొందరగా వెళ్ళాలనుకుంటే ర్యాపిడో బుక్ చేసుకున్న మనకి ర్యాపిడోకు ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, కోవిలింబాకం వెళ్ళాలంటే మీరు మనకి సెంట్రల్ రైల్వే స్టేషన్లో దిగినట్లయితే ముందున్నటువంటి పార్క్ స్టేషన్ లేదా ఎగ్మోర్ స్టేషన్లో దిగినట్లయితే ట్రైన్ మీరు ఎగ్మోర్ స్టేషన్కి తాంబరం లేదా చెంగల్పట్టు ట్రైన్ వస్తుంది. మీరు ఎక్కినట్లయితే క్రోంపేట కాడ దిగేసేసి క్రోంపేట కాడ దిగేసేసి బయటికి వెళ్ళి బస్సెస్ ఉంటాయి, కోవిలింబాకం బస్సెస్. ఆ బస్సెస్ ఎక్కి మీరు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్కి అనేది రీచ్ అవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, సెంట్రల్ రైల్వే స్టేషన్లో దిగేటువంటి వాళ్ళు ముందున్న పార్క్ స్టేషన్, అదేవిధంగా ఎగ్మోర్ స్టేషన్కి రీచ్ అయ్యేటువంటి వారు ఎగ్మోర్ స్టేషన్కి వచ్చి తాంబరం లేదా చెంగల్పట్టు ట్రైన్ ఎక్కి మీ యొక్క ఎగ్జామ్ సెంటర్కి రీచ్ కావాల్సిందిగా మనం మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the
Kovilambakkam buses ఎక్కిన తర్వాత మీరు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సిగ్నల్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈచింగ్ ఆల్ సిగ్నల్ సంథింగ్ ఏదో ఉంది ఆ సిగ్నల్.